హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పద్మ పురాణంలో భగవద్గీత ఆరో అధ్యాయ మహాత్మ్యం తెలుసుకుందామా?
పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధముగా చెప్పసాగాడు. దేవతలకు సైతం విస్మయం కలిగించేటన్ని యాగాలు చేసిన మహారాజుకు వచ్చిన ఫలితం కన్నా భగవద్గీత ఆరో అధ్యాయం పఠనం వల్ల ఒక యోగికి వచ్చిన ఫలితం ఎక్కువ అని తెలియచేసే వృత్తాంతం ఇందులో దాగి ఉన్నది. ఆ వృత్తాంతం చెబుతాను విను అని చెప్పసాగాడు. గోదావరి నదీ తీరములో ప్రతిష్టానపురం అనే నగరం ఉండేది. ఆ నగరములో నేను పిప్పలేశుడుగా కొలువు తీరి ఉన్నాను. ఆ రాజ్యాన్ని జానశ్రుతి అనే రాజు ధార్మికంగా పరిపాలించేవాడు. అతని ప్రతాపము సూర్యుని తేజస్సులాగా వెలుగొందేది. అతను చేసిన యజ్ఞాల ధూపం కల్పవృక్షం వరకు వ్యాపించేది. అనగా అన్ని యజ్ఞాలు యాగాలు చేసేవారు. కల్పవృక్షము సైతము రాజు దానశీలతను చూసి సిగ్గుపడేది. దేవతలు యజ్ఞప్రసాదాన్ని స్వీకరించేందుకు ఆ పట్టణాన్ని విడిచిపెట్టేవారు కాదు. అనగా అన్ని యాగాలు యజ్ఞాలు చేసేవాడు ఆ రాజు. యజ్ఞధూపము, రాజు తేజస్సు, దానాల ఫలితముగా సకాలములో వర్షాలు ఆ రాజ్యంలో కలిగేవి. ఆ రాజు పరిపాలనలో ప్రజలు ఎలాంటి కష్టాలు లేక నీతితో జీవించేవారు. రాజు బావులు చెరువులు త్రవ్వించి ప్రజలకు నీరుకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేవాడు. ఒకరోజు దేవతలు ఆ రాజుకు వరాలను ఇవ్వదలిచి హంసల రూపం ధరించి ఆకాశ మార్గములో ఆ రాజు దగ్గరికి పయనము అయ్యారు. భద్రస్వాది హంసలు ముందుకు పోతున్నాయి. వెనుక ఉన్న హంసలు ముందు ఉన్న హంసలని ఈ విధముగా హెచ్చరించాయి. ఆ రాజు తేజస్సులో మీరు భస్మమైపోతారు, జాగ్రత్త అని హెచ్చరించాయి. అందులకు భద్రస్వాదులు నవ్వుతూ ఆ రాజు తేజస్సు రైకునికి సమానము ఏమాత్రము కాదులే అన్నాయి. జానశ్రుతి మహారాజు భవనంపై ఉండి హంసల మాటలను విన్నాడు. ఆ రాజు ఆశ్చర్యచకితుడై వెంటనే భవనము నుండి క్రిందకి దిగిపోయాడు. రాజు తన సారథితో ఆ రైకుడు ఎవరో తెలుసుకుని సగౌరవముగా మన రాజ్యానికి ఆహ్వానించు అని తెలియజేశాడు. మహుడు అనే ఆ సారథి రాజు ఆజ్ఞానుసారము వెంటనే బయలుదేరాడు. మార్గమధ్యములో మొదట కాశీకి వెళ్ళి అక్కడ విశ్వనాథుని దర్శించుకున్నాడు. అనంతరము గయకు వెళ్ళి అక్కడ గదాధారి అయిన శ్రీ మహావిష్ణువుని దర్శించుకున్నాడు. అనంతరము మధురా నగరానికి చేరుకున్నాడు. మధురా నగరములో ఉన్నటువంటి గోవర్ధన పర్వతాన్ని మరియు పన్నెండు పవిత్ర వనాలను దర్శించుకున్నాడు. ఆ అద్భుతమైన నగర శోభను చూసి పులకించిపోయాడు. అక్కడి నుండి ఉత్తర దిశగా ప్రయాణము కొనసాగించి కాశ్మీర నగరానికి చేరుకున్నాడు. ఆ నగరము ఎత్తైన భవనాలతో ఎంతో అభివృద్ధి చెంది ఉన్నది. ఆ నగరము యందు మాణిక్యేశ్వరుడి ఆలయము ఉన్నది. ఆ ఆలయము ఎదురుగా వృక్ష ఛాయలో రైకుడు బండి మీద కూర్చుని ఉన్నాడు. సారథి రాజుగారు చెప్పిన లక్షణాలు ఆధారముగా ఆ మహాత్ముని గుర్తించి దగ్గరకు సమీపించాడు. ఆ సారథి రైకుని పాదాలకు నమస్కారము చేశాడు. సారథి రైకుడనే, స్వామి, మీరు ఇక్కడ ఎందుకు నివసిస్తున్నారు అని వినయముగా ప్రశ్నించాడు. అందులకు రైక్వుడు ప్రశాంత చిత్తముతో, మాకు అవసరాలు ఏమీ లేవు, మా మనస్సు ఎల్లప్పుడూ సంతృప్తితో నిండి ఉంటుంది అని తెలియజేశాడు.
అందులకు సారథి రైక్వునికి నమస్కారము చేసి తాను వచ్చిన పనిని వివరించి తిరిగి మహారాజు కడకు బయలుదేరాడు. సారథి ద్వారా విషయాన్ని తెలుసుకున్న మహారాజు అనేక బహుమతులతో రైక్వుని దగ్గరకు బయలుదేరాడు. కంచరగాడిదల బండి మీద బహుమతులు పెట్టాడు. మహారాజు రైక్వుని దర్శించుకుని ఆయన పాదాలపై పడి నమస్కరించి బహుమతులు ఆయనకు సమర్పించాడు. రైక్వుడు కోపముగా, ఈ బహుమతులు నాకు అవసరము లేదు, నీవు కంచరగాడిదలతో సహా వెనక్కి వెళ్ళిపో అని గర్జించాడు. రాజు భయముతో వినయ విధేయతలతో భక్తి శ్రద్ధలతో ఆ మహానుభావుడి పాదాలు గట్టిగా పట్టుకుని, బ్రహ్మజ్ఞ, తాము నా పట్ల ప్రసన్నత పొందండి, ఇంతటి మహత్యం తమకు ఎలా లభించిందో నాకు సెలవీయండి అని ప్రాధేయపడ్డాడు. మహారాజు భక్తికి ప్రసన్నత పొందిన రైక్వుడు ఈ విధముగా సెలవిచ్చాడు. నేను ప్రతిరోజు భగవద్గీత ఆరో అధ్యాయం అయినటువంటి ఆత్మ సంయమ యోగాన్ని జపిస్తూ ఉంటాను. అందువల్ల నా తేజోరాశి దేవతలకు కూడా సహింపరానిది అని తెలియజేశాడు. అనంతరము బుద్ధిశాలి అయిన జానశ్రుతి మహారాజు రైక్వుని వల్లనే ధ్యాన యోగాన్ని అభ్యాసం చేశాడు. అందువల్ల అతనికి మోక్షం కూడా లభించింది. రైక్వుడు మాణిక్యేశ్వరుని సన్నిధిని విడువక మోక్షదాయకమైన భగవద్గీత ఆరో అధ్యాయాన్ని జపిస్తూ పరమానందము పొందసాగాడు. హంసరూపధారులై వరాలను ప్రసాదించడానికి వచ్చిన దేవతలందరూ ఈ సంఘటన చూసి విస్మితులై స్వర్గలోకానికి కదిలిపోయారు. ఎవరైతే భగవద్గీత ఆరో అధ్యాయాన్ని నియమపూర్వకముగా జపిస్తూ ఉంటారో వారు తప్పక vishnu స్వరూపాన్ని పొంది ముక్తిని పొందుతారు. ఇందులో ఇసమంతైనా సందేహము లేదు అని శివుడు పార్వతీదేవికి తెలియజేసి ఈ వృత్తాంతాన్ని ఒకప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవికి కూడా తెలియజేశాడు అని ముగించారు. ఈ కథ పద్మపురాణములోనిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.